సొలొమోను కుమారుడైనటువంటి రెహబాము తన దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోకుండా రాజ్యాలను విడగొట్టేశాడు. సో అతని వల్ల ఏమైపోయిందంటే పన్నెండు మంది గోత్రాలు రెండు గోత్రాలుగా, అంటే రెండు గ్రూపులుగా విడిపోయాయి. రెండు గోత్రాలు వచ్చేసి ఒక రాజ్యము, పది గోత్రాలు వచ్చేసి ఇంకొక రాజ్యం. సో మొదటి రాజ్యము ఇజ్రాయేలు రాజ్యము, ఇజ్రాయేల్ పరిపాలన చేస్తుంది ఇంకొక రాజు. అయితే ఈ రెండు గోత్రాలను పరిపాలన చేసేది ఎవరు అని అంటే దావీదు మునిమనుడైనటువంటి యెహోషాపాతు. సో ఈ యెహోషాపాతుకు ముందు ఈ యూదా రాజ్యముని పరిపాలన చేసింది ఎవరు అంటే అతని తండ్రి అయినటువంటి ఆసా. సో ఈ ఆసా చనిపోయిన తర్వాత, అతని కాలము విడిచిన తర్వాత, వృద్ధుడైపోయిన తర్వాత, ఆ తర్వాత ఆ రాజ్యము తన తదనంతరము తన కుమారుడైనటువంటి యెహోషాపాతుకి చేతికొచ్చింది. సో ఎప్పుడైతే యెహోషాపాతుకి ఈ రాజ్యము, యూదా రాజ్యము తన చేతికి అప్పగించబడిందో, అతడు వెంటనే చేసినటువంటి పని ఏంటి అని అంటే, అతను ఆ మొదటి వచనం చదవండి. తర్వాత అతనికి బదులుగా
తరువాత అతనికి బదులుగా అతని కుమారుడైన యెహోషాపాతు రాజై ఇజ్రాయేలు తన మీదికి రాకుండా
ఇజ్రాయేలు తన మీదకి రాకుండా
తన రాజ్యమును బలపరుచుకొనెను.
ఆ సో సో ఇక్కడ యూదా రాజ్యమునకి భద్రశత్రు ఇప్పుడు ఎవరైపోయారు? ఇజ్రాయేల్. అంటే పన్నెండు గోత్రాల్లో ఉన్నటువంటి పది మంది రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి ఒకే సంతతికి సంబంధించినటువంటి బిడ్డలే ఏం చేస్తున్నారు? వారిపైనే తిరగబడి తిరుగుబాటు చేస్తూ వారి మీదే యుద్ధాన్ని ప్రకటించడానికి బయలుదేరారు.
తిరుగుబాటు చేస్తారు.
సో యెహోషాపాతు తెలియగలవాడు, జ్ఞానవంతుడు, ప్రార్థనాపరుడు, దేవునికి లోబడేవాడు, దేవునికి ఇష్టడు కనుక చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకోకుండా ఏం చేస్తున్నాడంటే దేవునికి ప్రార్థన చేస్తూ దేవుని సహాయం కోరుకుంటూ ఏం చేస్తున్నాడంటే తన దేవుడైన యెహోవాను బట్టి ప్రార్థన చేసి తన రాజ్యమును బలపరుచుకుంటున్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. శత్రువుల బారి నుండి ఈ లోకంలో మనకి ప్రధానమైనటువంటి శత్రువు ఎవరు? అపవాది. ఈ అపవాది యొక్క తంత్రములు, అలాగే అపవాది యొక్క కుయుక్తులు, వీటి నుండి మన